హాయ్ అండి, welcome to Naveen Handloom. ఈ వారం కలెక్షన్ వచ్చేసి మనకి summer special pure cotton Gadwal sarees అండి. ఈ వీక్లో మనకి ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి pure handloom cotton Gadwal sarees అయితే చాలా మంచి కలర్స్ వచ్చినాయి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. కలెక్షన్ అయితే చూద్దాము. Welcome back to Naveen Handloom. LB Nagarలో LPT మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 42, 43. షాప్ పేరు వచ్చేసి నవీన్ హ్యాండ్లూమ్. మా దగ్గర అయితే Fancy sarees, పట్టు, fancy cotton sarees all varieties అయితే ఉంటాయి. కాటన్ సారీస్ మీకు 300 నుంచి 3000 వరకు కాటన్ సారీస్ ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చేసి మనకి 300 నుంచి 1000 వరకు పెట్టుబడి కావాల్సిన fancy sarees and synthetic sarees all varieties ఉంటాయి. నెక్స్ట్ 1000 నుంచి 3000 వరకు పార్టీ వేర్ ఐటమ్ Fancy sarees కూడా ఉంటాయండి. నెక్స్ట్ పట్టు సారీస్ వచ్చేసి 3000 నుంచి మనకి 30,000 వరకు all bridal collections all varieties అయితే మన దగ్గర ఉంటాయండి. ఉప్పాడ పట్టు, కంచి పట్టు, కుప్పడం పట్టు ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఆన్లైన్లో బిజినెస్ చేసుకోవాలనుకుంటే మీకు హోల్సేల్గా మా దగ్గర హోల్సేల్లో కూడా సారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇది ప్యూర్ మనకి handmade pure cotton Gadwal sarees, pure handmade ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఈ సారీ డిజైన్ వచ్చేసి చూద్దాం. సారీలో డిజైన్ ఎట్లా వచ్చిందో చూద్దాము. ఈ సారీలో డిజైన్ అనేది మనకి సారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. నెక్స్ట్ సారీ మొత్తం టోటల్ మనకి ఇట్లా జెరీ బూటీస్ అయితే సారీ మొత్తం టోటల్ కంటిన్యూ ఉంటాయండి. నెక్స్ట్ పైన బార్డర్ వచ్చేసి మనకి 1 ఇంచ్ కడ్డీ బార్డర్ ఉంటుంది. 1 ఇంచ్ కడ్డీ బార్డర్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ కింద వచ్చేసి కంచి బార్డర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఈ బార్డర్ని యాడ్ చేసుకుంటూ చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా హైలైట్ చేశారు. నెక్స్ట్ పళ్ళు చూద్దాం. పళ్ళు మనకి కాంట్రాస్ట్ కలర్ రిచ్ పళ్ళు ఇచ్చాడండి. చాలా బాగుంది పళ్ళు. పళ్ళు కూడా మనకి షార్ట్ పళ్ళు ఇచ్చాడు అనమాట. అంటే పెద్ద పళ్ళు ఇస్తే మన గద్వాలకి అయితే అంతకుముందు ఏంటంటే మనకి 1 మీటర్ పళ్ళులు వచ్చేవి. దానివల్ల ఏంటంటే సారీ వెయిట్ అనేది పెరిగిపోయేది. ఇప్పుడు చాలా మంది ఏంటంటే లైట్ వెయిట్ అడుగుతున్నారు కాబట్టి షార్ట్ పళ్ళులో మనకి రిచ్ పళ్ళు చేయించాము. క్వాలిటీ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్మేడ్ సారీస్ ఇవి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఈ బ్యూటిఫుల్ సారీ కాస్ట్ వచ్చేసి మనకి 2900 రూపీస్ అండి. కలర్స్ సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటుంది. Pure handmade saris. Colour చూద్దాము. కలర్స్ అయితే చూద్దాం. చూడండి, మనకి సూపర్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. Pure handmade cotton Gadwal sarees. Next మా షాప్లో మనకి ఈ కాటన్ గద్వాల్ సారీసే కాకుండా ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయండి. మీకు పెట్టుబడి కావాల్సినటువంటి Fancy sarees, పార్టీ వేర్ కావాల్సిన Fancy sarees 2000 నుంచి 3000 వరకు all variety fancy sarees. Next మనకి వెడ్డింగ్ కలెక్షన్ కావాల్సినటువంటి పట్టు సారీస్ అంటే 3000 to 5000 వరకు మనకి చిన్న చిన్న అకేషన్స్ కావాల్సినటువంటి పట్టు సారీస్. నెక్స్ట్ 10,000 నుంచి 20,000 వరకు వెడ్డింగ్ సారీ కలెక్షన్స్ కూడా మనకి ఈ షాప్లో అయితే దొరుకుతాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి LPT Market, LB నగర్లో ఉంటుంది. షాప్ పేరు వచ్చేసి నవీన్ హ్యాండ్లూమ్. షాప్ నెంబర్ వచ్చేసి 42, 43. మా షాప్లో ఆన్లైన్లో కూడా మీకు నచ్చిన సారీస్ని పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. చూసారుగా, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీరు చూస్తున్నటువంటి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ మంగళగిరి పట్టు సారీస్ అండి. ఇది ప్యూర్ హ్యాండ్మేడ్ వస్తుంది sari. Pure handmade saris, material చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సూపర్ క్వాలిటీ ఉంటుందండి సారీస్. చాలా light weight saris, pure handmade saris, Mangalagiri పట్టు, లైట్ వెయిట్ ఉంటుంది. సారీ డిజైన్ వచ్చేసి టోటల్ సింగిల్ కలర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజు ఏముండదు దీనికి, బార్డర్ కూడా ఉండదు. మనకి చూడడానికి ఏంటంటే ఓనీ ఎలా ఉంటుందో ఆ సేమ్ అట్లానే ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ అనేది సపరేట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అంటే కలంకారీ బ్లౌజ్ ఇచ్చాడు. సారీలో బ్లౌజ్ అయితే ఉండదు, సపరేట్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. అంటే కలంకారీ బ్లౌజ్ ఉంటుంది. కలంకారీ కాటన్ బ్లౌజ్ ఇచ్చాడండి. మీకు సారీ మ్యాచింగ్ తగ్గటువంటి బ్లౌజ్ మీకు నచ్చింది సెలెక్షన్ చేసుకోవచ్చు. సూపర్ కలర్స్ ఉంటాయి. సారీలో కలెక్షన్స్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కానీ మనకి క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లా మా కలంకారీ బ్లౌజ్ ఇస్తాడు. మనకి ఏ సారీకి నచ్చింది ఆ బ్లౌజ్ మీరు నచ్చింది సెలెక్షన్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే చూద్దామండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Sky blue, yellow, peach colour, dark cream, leaf green, chilli red, lemon yellow, green, maroon, mustard yellow, dark blue, dark green, yellow. Colours అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ ఇవి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అంటే మనకి ప్రతి ఏజ్ వాళ్ళకి వేసుకోవచ్చు అండి. చిన్న నుంచి పెద్ద ఏ ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు. మన ఆఫీస్ వేర్ ఫంక్షన్లు కట్ట, ట్రావెల్లో కట్ట మనం చేసుకుంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి అనమాట. ఎందుకంటే జరీ ఉండదు, గుచ్చుకుంటుంది అట్లా ఏమి ఉండదు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది సారీ. లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. మన టస్సర్ సిల్క్లో సారీస్ ఉంటాయి కదా ప్లెయిన్, సేమ్ అట్లా ఉంటాయి చూడడానికి. చాలా లైట్ వెయిట్ సారీస్ అంటే బ్యూటిఫుల్ ఉంటుంది. సాఫ్ట్ మెటీరియల్, ప్యూర్ హ్యాండ్మేడ్ ఉంటుంది ఇది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇందులో బ్లౌజ్ మీకు నచ్చిన కాదు, మేము ఇచ్చేది ఏంటంటే కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నాం. మీరు కలంకారీ బ్లౌజ్ కాకుండా మీరు ఇక్కత్ బ్లౌజ్ కానీ, బనారస్ బ్లౌజ్ కానీ, వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. మీ ఏజ్ని బట్టి బ్లౌజ్ అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. సో ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ 1800 రూపీసే, 1800 పడుతుంది. సారీ కాస్ట్ వచ్చేసి 1800 రూపీస్ పడుతుంది.